Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. దర్శన్, సమీర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంద భైరవి చాటుగా ఉన్న అనన్యను ఇంకా ఎన్ని రోజులు అలా దాక్కుంటావు, బయటికి రావే అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య టెన్షన్ పడుతూ ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. ఆ షమీరను వదిలిపెట్టాను కదా అని చెప్పి నిన్ను కూడా వదిలిపెడతాననుకోకు. నా నెక్స్ట్ టార్గెట్ నువ్వే. నా కోడలు పెట్టిన ప్రతి కన్నీటి చుక్కకు నీవు సమాధానం చెప్పాల్సి ఉంది అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. నా కోడలి జోలికి వస్తే ఏం జరుగుతుందో షమీరకు చూపించాను, ఇక నీకు చూపిస్తే బ్యాలెన్స్ క్లియర్ అయిపోతుంది అని ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఆనంద వైపు చూస్తూ ఉంటే ఇక్కడి నుంచి పో అని చెప్పి ఆనంద భైరవి గట్టిగా అరుస్తుంది. ఇక దాంతో అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంద భైరవి కాసేపటికి శరణ్యను తీసుకొని ఇంటికి వస్తుంది. కుటుంబ సభ్యులంతా కూడా శరణ్యను చూసి షాక్ అవుతారు. అమ్మ శరణ్య, ఇప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా? నీకోసం అందరం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. మేము రిసార్ట్ నుంచి వస్తుంటే రౌడీలు నన్ను కిడ్నాప్ చేశారు అత్తయ్య గారు. రౌడీల నుంచి తప్పించుకొని నేను ఆనంద అత్తయ్య గారికి ఫోన్ చేశాను. ఆనంద అత్తయ్య గారు నా దగ్గరికి వస్తూ ఉంటే అప్పటికే రౌడీలు నన్ను మళ్ళీ పట్టుకొని కిడ్నాప్ చేయబోయారు. ఆ సమయంలో ఆనంద అత్తయ్య వచ్చి నన్ను సేవ్ చేసింది. రౌడీలు ఆనంద అత్తయ్యను కత్తితో పొడవబోతూ ఉంటే నేను ఆనంద అత్తయ్యను పక్కకు లాగాను. దాంతో ఆ కత్తి నా కడుపులో గుచ్చుకుంది. ఇన్ని రోజులు అత్తయ్య గారు నన్ను హాస్పిటల్లో ఉంచి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు అని చెప్పి శరణ్య లీలావతికి చెప్తూ ఉంటుంది. అవునా ఆనంద, ఈ విషయం మాకెందుకు చెప్పలేదు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. శరణ్య కిడ్నాప్ అవ్వటానికి కారణం ఎవరో తెలుసుకోవడం కోసమే ఇప్పటి వరకు నేను శరణ్య నా దగ్గరే ఉందని చెప్పలేదక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు లేకపోతే ఈ పాటికి నా ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య వెళ్ళమ్మా, వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ అనన్య, మీ చెల్లెల్ని తీసుకొని వెళ్ళు, కాసేపు రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే రా శరణ్య వెళ్దాం అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. పర్వాలేదక్క, నేను వెళ్ళగలను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అది సరే ఆనంద, శరణ్య కిడ్నాప్ అవటానికి కారణం ఎవరో తెలిసిందా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. తెలిసిందక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎవరు ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఇంకెవరు, ఆ షమీరా. కాకపోతే షమీరా వెనుక ఇంకొంతమంది కూడా ఉన్నారు, వాళ్ళ లెక్కలు తేల్చాల్సి ఉంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. షమీరనే సరే నేను కిడ్నాప్ చేపించిందా ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. అవునండి, శరణ్య ఎంత నరకం చూసిందో అంత నరకం ఆ షమీర చూసేలా నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మరీ షమీరకు బుద్ధి చెప్పాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
మంచి పని చేశావు ఆనంద అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా దర్శన్ చూస్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి తన రూమ్లోకి వెళ్తుంది. ఇక ఆనంద భైరవి ఒంటరిగా కూర్చొని శరణ్యపై అనన్య, షమీర ఇద్దరూ కలిసి చేసిన అటాక్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే దర్శన్ ఆనంద భైరవి రూమ్కి వెళ్తాడు. అమ్మ, శరణ్యను కావాలని దాచిపెట్టి వాంటెడ్గా షమీరను అరెస్ట్ చేపించావా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను చేసింది తప్పు అని నన్ను ప్రశ్నించడానికి వచ్చావా దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. సమీరా ఆ రిసార్ట్లో నిన్ను ఎంతలా మ్యానిపులేట్ చేసిందో, శరణ్యను ఎంతలా ఇబ్బంది పెట్టిందో అంతా కూడా శరణ్య నాకు చెప్పింది దర్శన్. శరణ్య జీవితానికి అన్యాయం చేయాలని చూస్తే నేను తల్లినని కూడా చూడను, జాగ్రత్త అని ఆనంద భైరవి దర్శన్కి వార్నింగ్ ఇస్తుంది. అమ్మా, నాకంటే నీకు ఆ శరణ్య ఎక్కువైపోయిందా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. శరణ్య నా కోడలిగా నాపై నమ్మకంతో ఈ ఇంటికి వచ్చింది. అలాంటి శరణ్య ఎలాంటి ఇబ్బంది పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నీకు శరణ్య కావాలా, నేను కావాలా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అయితే నేను చెప్పే సమాధానం విను దర్శన్, నాకు శరణ్యనే కావాలి, శరణ్యనే ముఖ్యం. నువ్వు నిజాయితీగా ఉండుంటే కనుక నేను నీకు సపోర్ట్ చేసేవాడినేమో, కానీ ఏ రోజైతే నువ్వు హనీమూన్కి రిసార్ట్కి శరణ్యను కాదని షమీరను తీసుకెళ్ళి నా గురించి ఆలోచించలేదో అప్పుడే నా దృష్టిలో నీకంటూ విలువ లేదు దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఎందుకమ్మా నా గురించి ఏ రోజు కూడా ఆలోచించవు? నీ పరువు, నీ గౌరవం, నీ మంచితనం ఇవే కానీ నీకు కొడుకు సంతోషం అసలు ఇష్టం లేదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నీ సంతోషం గురించి ఆలోచించాను కాబట్టే, శరణ్య నీ భార్యగా వస్తే నీ లైఫ్ బాగుంటుందని ఆలోచించాను కాబట్టే శరణ్యను నీకు భార్యగా తీసుకొచ్చాను. షమీరను నీకు భార్యగా తీసుకువచ్చుంటే ఇప్పటికే ఏం జరిగిపోయేదో చెప్పమంటావా దర్శన్ అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏం జరిగి ఉంటుందమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలయ్యేది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఈ ఉమ్మడి కుటుంబం షమీర వల్ల ముక్కలవుతుందా? ఎప్పటికీ జరగదమ్మా అది అని చెప్పి దర్శన్ అంటాడు. ఆ షమీర ఈ ఆస్తిపై కన్నేసింది, ఈ ఆస్తి కోసమే నిన్ను పెళ్లి చేసుకుంటా అంటుంది అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. కాదమ్మా, నువ్వు షమీరను అపార్థం చేసుకుంటున్నావు. షమీర నన్ను నిజంగానే ప్రేమించింది, ఆ ప్రేమ కోసమే పెళ్లి చేసుకుంటా అంటుంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. దర్శన్, ఇంకొకసారి షమీర గురించి మాట్లాడితే ఊరుకోను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా దృష్టిలో కోడలంటే శరణ్య, నా దృష్టిలో దర్శన్ భార్య అంటే శరణ్య. శరణ్యకు తప్ప నీ మనసులో ఎవ్వరికీ స్థానం ఉండకూడదు. ఇంకొకసారి ఆ షమీరా నీ జీవితంలోకి తొంగి చూడాలని చూస్తే ఇప్పుడు ఒంటి మీద గాయాలే కనిపిస్తున్నాయి, కానీ ఈసారి షమీరా అనేది ఈ లోకంలో కనిపించదు అని చెప్పి ఆనందభైరవి దర్శన్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక దర్శన్ కోపంగా వెళ్తాడు. ఇంతవరకు వచ్చిన తర్వాత ఈ విషయాన్ని ఇంకా ల్యాక్ చేయడం మంచిది కాదు, అమ్మకు ఎంతలా చెప్పినా కూడా అర్థం చేసుకోదు అని చెప్పి దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. పాపం షమీర ఎలా ఉందో ఏంటో, షమీరకు ఫోన్ చేయాలి అని చెప్పి దర్శన్ మనసులో అనుకొని షమీరకు ఫోన్ చేస్తాడు. షమీర ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇదేంటి షమీర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, కోపంగా ఉందేమో, డైరెక్ట్గా వెళ్ళి షమీరను కలిసి వస్తే సరిపోతుంది అని దర్శన్ మనసులో అనుకొని షమీర దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక షమీర అప్పటికే ఒంటి మీద ఉన్న గాయాలకు పని మనిషితో కాపడం పెట్టించుకుంటూ ఉంటుంది. దర్శన్ షమీరను చూసి బాధపడుతూ ఉంటాడు. మళ్ళెందుకు వచ్చావు దర్శన్ అని సమీర అడుగుతూ ఉంటుంది. అదేంటి షమీరా అలా మాట్లాడుతున్నావు, నిన్ను ఇబ్బంది పెట్టింది, ఇబ్బంది పెట్టాలని చూసింది మా అమ్మ, నేను కాదు అని చెప్పి దర్శన్ అంటాడు. కానీ నువ్వు ఎప్పటికీ మీ అమ్మకి ఎదురు చెప్పలేవు కదా దర్శన్ అని చెప్పి షమీర్ అంటుంది. ఏం చేయమంటావు షమీరా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నిజంగా నేనంటే నీకు ప్రేమ ఉంటే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి దర్శన్ అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో చెప్పు షమీరా, ఇప్పుడే అమ్మతో కూడా గొడవ పెట్టుకొని వచ్చాను, నువ్వంటే నాకు ప్రాణం, నీకోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇక షమీరా లోపలికి వెళ్ళి మంగళసూత్రం తీసుకొని వస్తుంది. దర్శన్ నేను ఏం చెప్తే అది చేస్తా అంటున్నావు కదా, వెంటనే ఈ మంగళసూత్రాన్ని నా మెడలో కట్టు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. షమీరా అని చెప్పి దర్శన్ అంటాడు. నువ్వు చెయ్యలేవు దర్శన్, చెయ్యలేవు, నాకు తెలుసు నీ గురించి అని చెప్పి షమీర్ అంటుంది. అది కాదు షమీరా అని చెప్పి దర్శన్ అంటాడు. నాకు తెలుసు దర్శన్, నేను చెప్పినట్టు నువ్వు చేయవని అని చెప్పి షమీర్ అంటుంది. ప్లీజ్ షమీరా నన్ను అర్థం చేసుకో అని చెప్పి దర్శన్ అంటాడు. దర్శన్ ఈసారి శరణ్యపై ఎవరు అటాక్ చేసినా కూడా మీ అమ్మకు నాపైనే అనుమానం వస్తుంది. ఈసారి శరణ్యకు ఏం జరిగినా కూడా నన్ను చంపేస్తుంది. అందుకే దర్శన్ మనిద్దరం పెళ్లి చేసుకుందాం, చక్కగా అమెరికా వెళ్ళిపోదాం అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు దర్శన్, ప్లీజ్ దర్శన్ ఈ మంగళసూత్రం తీసుకొని నా మెడలో కట్టు అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. అది కాదు షమీరా, అర్థం చేసుకో అని చెప్పి దర్శన్ అంటాడు. నా ఒంటి మీద ఉన్న గాయాలు చూస్తున్నా కూడా నీకు నాపై కనికరం కలగట్లేదా దర్శన్? నీకోసం అమెరికా నుంచి వచ్చాను, నీకోసం నా పేరెంట్స్ని వదిలేసి వచ్చాను, కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నా అని చెప్తావే కానీ నా మెడలో తాళి కట్టడానికి ముందుకు రావట్లేదు దర్శన్. మీ అమ్మకు నీకంటే కూడా ఆ శరణ్య అంటేనే ఎక్కువ ఇష్టం, ఆ శరణ్య కోసం ఏమైనా చేస్తుంది అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. అవును షమీరా, ఇప్పుడే నేను కావాలా శరణ్య కావాలా అని మా అమ్మని అడిగితే నాకు శరణ్య కావాలని తేల్చి చెప్పేసింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. అలాంటప్పుడు మరి నువ్వు మీ అమ్మ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు దర్శన్? మీ అమ్మ గురించి ఆలోచించకు, నా మెడలో తాళి కట్టు, అప్పుడు మీ అమ్మ నన్ను ఏం చేయలేదు, నిన్ను ఏం చేయలేదు. నువ్వు నా మెడలో తాళి కట్టగానే మనం పోలీస్ స్టేషన్కు వెళ్ళిపోదాము, మనకి థ్రెప్ట్ ఉందని చెప్పి పోలీసు వాళ్ళను సెక్యూరిటీ కావాలని అడుగుదాం దర్శన్ అని షమీరా చెప్తూ ఉంటుంది. అది కాదు షమీరా అని చెప్పి దర్శన్ అంటాడు. దర్శన్, నిజంగా నేనంటే ఇష్టం ప్రేమ ఉండుంటే, నువ్వు నిజంగా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుంటే వెంటనే ఈ తాళి తీసుకొని నా మెడలో కట్టు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ షమీరా చేతిలో ఉన్న తాళిని తీసుకుంటాడు. దర్శన్ కట్టు దర్శన్ అని చెప్పి షమీరా దర్శన్ రెండు చేతుల్ని తన మెడ మీద పెట్టుకుంటుంది. ప్లీజ్ దర్శన్, నా మెడలో నువ్వు తాళి కట్టు, నేను నీ భార్యని అయిపోతాను, ఇక నన్ను ఎవ్వరు కూడా ఏం చేయలేవరు దర్శన్ అని చెప్పి షమీరా ఏడుస్తూ ఉంటుంది. షమీరా ఏడవకు షమీరా అని చెప్పి దర్శన్ అంటాడు. నువ్వు నా మెడలో ఎప్పుడైతే తాళి కడతావో ఆ రోజే నాకంటూ ఒక గుర్తింపు వస్తుంది, ఆనంద భైరవి కోడళ్ళని గుర్తింపు వస్తుంది, దర్శన్ భార్యనన్న గుర్తింపు వస్తుంది. ప్లీజ్ దర్శన్, మీ అమ్మ నుంచి నాకు ఎలాంటి ప్రమాదం జరగకూడదంటే నువ్వు నా మెడలో తాళి కట్టు అని చెప్పి షమీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ తన రెండు చేతులతో తాళిని తీసుకొని షమీరా మెడలో కట్టబోతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.